మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to ManamTV. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు ఆర్జే Shekar Bhasha గారు ఉన్నారు. అయితే కొన్ని వీడియోలు హల్చల్ అవుతున్నాయి. సో దానికి సంబంధించి ఆయన్నే అడిగి డీటెయిల్స్ అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్. సార్, ఇప్పుడు నేను మీకు కొన్ని వీడియోస్ చూపిస్తాను. సో ఆ వీడియోస్ గురించి మాకు కొంచెం క్లారిటీ చెప్తారు కానీ.
సో నాకు నిన్నే వచ్చాయి ఇవన్నీ కూడాను. నాకు ఎవరో ఏదో ఛానల్ వాళ్ళు ఫార్వర్డ్ చేశారు ఫస్ట్, ఛానల్ వాళ్ళు లేకపోతే సమ్ నంబర్ నుంచి వచ్చింది. సో అలా నేను చూశాను అవి.
ఏంటి లావణ్య అసలు
మరి అవి ఎప్పటివో ఏంటో, ఇప్పుడువో లేకపోతే పూర్వాశ్రమంలో, అదైతే చాలా క్లియర్ కట్గా ఆవిడ అదేదో పైపు ఉంది, మరి దాంట్లో కర్పూరం వేసుకొని పిలుస్తున్నారేమో డౌట్గా ఉంది.
అవును, కర్పూరమైనా ఇంకేమైనా అనుకోవచ్చా?
ఉప్పు కప్పురంబు ఒక్క పోలిక నుండు, చూడ చూడ రుచుల జాడ వేరు, స్త్రీల యందు పుణ్య స్త్రీలు వేరయ్యా.
చెప్పండి, ఇంకా లాస్ట్ లైన్ ఏమైనా ఫినిష్ చేస్తారా? ఇది Shekar Bhasha మాటయ్యా అని చెప్పి
విశ్వదాభిరామ
వినురా వేమ.
ఇదే రా శేఖర్ మామ.
యా,
సో అది మరి కర్పూరము ఉప్పు ఆవిడ చెప్పాలి. మీరు
పాండ్స్ పౌడర్ని చుట్టుకొని ఏం చేస్తుంది సార్ ఆవిడ?
ఎంత మంచి వాసన వస్తుందండి అని పిలిస్తే.
ఓహో, అంటే పౌడర్స్ వాడం కదా, తెలియదులే సార్.
అది
సో నేను మీకు ఇంకొక వీడియో చూపిస్తాను. ఇది దీని గురించి మాకైతే కొంచెం క్లారిటీయే. వన్ సెకండ్.
అది నాకన్నా ఎవరన్నా కొంచెం ఎక్స్పర్ట్స్కి చూపిస్తే, అదేదో రౌండ్ రౌండ్గా నత్తలా ఉంది ఒకటి, అది ఇట్లా ఒక ట్యూబ్ పైప్ ఉంది, దాంట్లో ఏదో పెడుతుంది ఆవిడ. అది ఎట్లా చేస్తారు ఏంటి, మన బతుకులకి అంత సీన్ లేదు కదా. ఎవరన్నా తెలిసిన వాళ్ళని అడిగితే అది ఏంటి, దాంట్లో ఏం పెట్టుంటారు అనేది మీకు ఒక ఐడియా వస్తుంది. మేబీ ఊరికూరికి మనకి చింటూ గారు ఫోన్ చేస్తున్నారు కదా, ఆయన అడిగితే కొంచెం క్లారిటీ ఏమైనా వస్తుంది.
అవును సార్, నేను అడుగుదామనే.
సార్ ఇది పంపించండి ఆయనకి, మీరు 26వ తేదీ వస్తున్నారు కదా, ఎక్కడ సార్?
కానీ చింటూ మీకు ఒక ఛాలెంజ్ విసిరాడు, మీరు మీకు విన్నారా?
అవును, వాళ్ళ ఫ్యామిలీ లాగమైపోతున్నాయి దానికి మనం సమాధానం కూడా చెప్పాము. ఆయన పాపం ఆయన 26వ తేదీ వస్తారని చెప్పి పాపం అందరు కళ్ళు కాయలుగా అసలు వెయిట్ చేశారు.
రైట్. ఇంకొక ఛానల్లో కూడా మీకు ఛాలెంజ్ చేస్తూ ఒక ఆడియో రిలీజ్ చేశారు. మీరు అది విన్నారా లేదో ఒకసారి వినిపించండి అంటే వినిపిస్తాను మరి.
అదే ఛాలెంజ్ సేమ్ అదే ఇక్కడే ఏం చేశారు, మా ఫ్యామిలీలో ఆగమైపోతున్నాయి.
మరి ఏంటి, మరి ఎందుకు?
అవునయ్యా, ఇప్పుడు అది నేను మాట్లాడిన మాట, నేను ఏదైనా మాట్లాడానా? నువ్వే ఆవిడతో మాట్లాడుకొని ఆ మంచం కోళ్ళని ఇంకోటి ఏదో మాట్లాడుకొని అది మరి నువ్వే రికార్డ్ చేసుకొని ఎవరికి ఇచ్చావో నీకే తెలియాలి, అది ఎందుకు ఇచ్చావో నీకే తెలియాలి. మరి అది బయటకు వచ్చింది, నేనేమైనా పట్టుకొచ్చానా?
కానీ Shekar Bhasha అలానే చింటూ మాట్లాడుకున్న ఆడియోని శేఖర్ బాషానే రిలీజ్ చేశాడు, దీనివల్ల ఇబ్బందులు పడుతున్నాము అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో.
నేనేమన్నా మీ వెనకాల రికార్డ్ చేసుకున్నానా? Shekar Bhasha చింటూ ఆడియో నేను రిలీజ్ చేశాను. నేనేమన్నా ప్రొడ్యూసర్ డైరెక్టర్ రిలీజ్ చేయడానికి? సో మాట్లాడుకోవడానికి ఏముంది, ఆయన చాలా క్లియర్గా చెప్పాడు. నేను అప్పటికి పాపం ఆయనకి, ఆయన డ్రగ్ పెడ్లరు డ్రగ్ పెడ్లరు నన్ను అంటున్నావు, ఏ ఆధారాలు అంటే, సరే బాబు నీ బాధ ఏదో నువ్వు చెప్పు, నేను చెప్తానని చెప్పి ఆయన చెప్పిందే చెప్తున్నా. తర్వాత కాకపోతే ఆయన ఇలా చెప్పాడనే చెప్తున్నాను. అంతకుముందు ఆయన డ్రగ్ పెడ్లర్ అంటే అది పోలీస్ వాళ్ళు ఇలా చెప్పారు, ఎఫ్ఐఆర్లో ఇలా ఉంది, న్యూస్లో ఇలా వచ్చిందని చెప్పాను తప్ప నేనేది నా సొంత అభిప్రాయాలు పెట్టుకొని చెప్పలేదు ఆయన గురించి. అది ఆయనకి తెలుసు. ఏదో హడావిడి చేయాలి పాపం ఆవిడ ముఖప్రీతి కోసం, లావణ్య ముఖప్రీతి కోసం, లేకపోతే ఏదో రకంగా పాపం ఆవిడని సేవ్ చేద్దామనో ఏదో రకరకాల కష్టాలు పడుతున్నట్టు అనిపిస్తుంది తప్ప ఆయనకి బేసికల్లీ దీంతో సంబంధమే లేదు. కాకపోతే ఆయన ఎందుకు రికార్డ్ చేసుకున్నాడో, అది ఎందుకు బయటకి ఇచ్చాడో అనేది మనం అనాలిసిస్ కూడా చేసాం. బట్ ఆయన కాదంటే ఆయన వచ్చి చెప్పమనండి, దాంట్లో క్లియర్ కట్గా అడగండి. ఊరికూరికే ఇదంతా అని కాకుండా ఇదేంటండి, ఈ మంచం కోళ్ళ సౌండ్ ఏంటండి, తల తగలడం ఏంటండి, ఇవన్నీ కూడా మీరు గట్టిగా అడిగితే కరెక్ట్ సమాధానాలు వస్తాయి. ఊరికూరికే పై పైన ఏదో చెప్పేస్తారు, వాళ్ళని ఉడికించడానికి చేసాం, వీళ్ళని ఉడికించడానికి చేసాం అవన్నీ. సో ఆయన చాలా అదే చెప్తున్నాడు. నాకు ఇప్పుడు మీ దగ్గర అయితే ఏ మాట అయితే చెప్పాడో, నాకు గత 2 వారాల క్రితం ఇక్కడికే మన ఆఫీస్ దగ్గరలోనే ఒక ఆయన ఎవరో వచ్చారు, ఆయన వేగు ఆయన వచ్చి ఇదిగోండి ఆయన ఏదో మీకు చెప్పాలనుకుంటున్నాడు అని చెప్పి ఏదో సినిమా ఫక్కీలో ఆయన వచ్చి చెప్తే, సరే నీ వర్షన్ నువ్వు చెప్పమని చెప్పాను అంతే.
అవును.
ఆయన వర్షన్ తర్వాత నేను కూడా వినిపించాను, ఆయన ఇలా చెప్పాడని కూడా చెప్పాను. దాంట్లో నేనేమి దాచిపెట్టలేదు లేవు. బట్ ఏదో రకంగా పాపం ఆయన ఆవిడ్ని మోయాలని చూస్తున్నాడు, అది అర్థమవుతుంది. సో అదొకటి. అది ఆయన చెప్పిన అడిగిన అన్నిటికీ మనం సమాధానం చెప్పాం. ఆయన 26వ తేదీ వస్తాడు, రాలేదు, అది రేపు వస్తా ఎల్లుండి వస్తా అంటే నా పనులు నాకు ఉంటాయి కదా. సో అదేదో గొడవలు పెడతాడు, ఎక్కడ రా వాడు, ఎక్కడ వెళ్ళిపోయాడు వాడు, పిరికి పందా. బేసికలీ ఇలాంటి గొడవలు పడ్డానికి కూడా నేనే నువ్వు అడిగే ఒక పాయింట్ నేను దానికి సమాధానం చెప్పాను, తర్వాత కావాలంటే అడుగు. ఆల్రెడీ మీకు ఇంకొన్ని ఆధారాలు కూడా ఇచ్చేసి వెళ్తున్నాను. సో ఆయన అడిగితే మీరు అవి చూపించవచ్చు, అడగచ్చు.
రైట్. ఇప్పుడు నాకు ఈ వీడియోకి మీరు సమాధానం చెప్పండి, అసలు ఏం జరుగుతుంది, ఎవరు?
ఓకే.
ఇప్పుడు మీడియాలో ఈ వీడియోస్ చాలా హల్చల్ చేస్తున్నాయి.
అవును.
ఇవన్నీ శేఖర్ బాషానే రిలీజ్ చేశాడు.
అన్నీ ఎవరు రిలీజ్ చేశారు, ఎందుకు రిలీజ్ చేస్తున్నారు, నేనేమన్నా వాళ్ళ ఇంటికి వెళ్తానా? ఆ సీసీటీవీ ఫుటేజ్ ఎక్కడుంది? అది వాళ్ళ విల్లానో లేకపోతే ఏదైనా రిసార్టో మరి వాళ్ళే చెప్పాలి. ఆవిడని అడిగితే ఆవిడ చెప్తుంది, మీరు చాలా క్లియర్గా. అండ్ మరి Raj Tarun నా మొగుడు నా మొగుడు అని చెప్పి ఇంత చేసి మరి ఇంకో ఆయనతో మరి ఆ స్విమ్మింగ్ పూల్లో 100 మందో 10 మందో కలిసి స్విమ్మింగ్ అయితే చేయట్లేదు.
అవును.
సో వీళ్ళిద్దరే ఏకాంతంలో స్విమ్మింగ్ చేసుకుంటున్నారు. మరి ఏమో కొంతమంది ఆయన ఎవరైనా గుర్తించారా?
అదే మీకేమైనా తెలుసా అని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఎందుకంటే అందరూ అంటున్నారు కదా శేఖర్ బాషాని రిలీజ్ చేశాడు అంటే ఆయనకే తెలిసి ఉంటుందిలే అని చెప్పేసి.
నేను రిలీజ్ చేయడానికి వాళ్ళిద్దరు నా సినిమాలో నా యాక్టర్లే అండి. రెడీ షార్ట్ ఓకే కరెక్ట్ బాగా చేశారు అని చెప్పండి నాకు.
<chuckles>
That was recorded in some CCTV footage.
Yes, అది CCTV ఫుటేజ్దే.
So అదే మరి. సో ఆవిడ అడిగితే చాలా క్లియర్గా చెప్తుంది.
అంటే Raj Tarun ఇప్పుడు లావణ్య దగ్గర ఉండట్లేదు, రైట్?
అవును.
చింటూ లేడు, మస్తాన్ సాయి జైల్లో ఉన్నాడు.
ఓకే, నేను విన్నదైతే నేను కొంతమంది చెప్పేది ఏంటంటే ఇప్పుడు Dilip Sunkara out of the case అన్నట్టుగా చెప్తున్నారు.
మరెవరు? ఎస్.
దానికి కారణం ఏంటంటే ఈవిడ అన్ని అబద్ధాలు చెప్పింది నాకు, సగం సగం ఈ చింటూ మంచం కోళ్ళ గురించి కానీ మస్తాన్ సాయి గుండె చప్పుడు గురించి కానీ ఇవేమి నాకు చెప్పకుండా Raj Tarun ప్రేమించాను ఇలాంటివన్నీ చెప్తే, సో నేనేదో గుడ్డిగా నమ్మేశాను, తర్వాత నాకు అసలు విషయం తెలిసింది అని చెప్పి ఇప్పుడు ఆయన హీస్ బ్యాకింగ్ ఆఫ్ అన్నట్టుగా నేను విన్నాను.
అవును.
అది మరి నిజమో కదా రేపు ఎల్లుండో మనకు తెలుస్తుంది, ఆ టైంలో వినడానికి మనం. సరే, ఆ తర్వాత ఆయన క్లియర్గా తెలుసుకున్నాడు అట్లీస్ట్ ఇది ఒక తప్పుడు కేసు, దీన్ని నేను వాదించకూడదు అని చెప్పి ఆయన అట్లీస్ట్ ఆయన ఆ విషయంలో మనం అప్రిషియేట్ చేయాలి. ఆయన ఎంత కుసంస్కారంగా మాట్లాడినా ఏం చేసినా ఒక తప్పుడు కేసు అని తెలిసిన తర్వాత దాని నుంచి వెళ్ళిపోవడమే కరెక్ట్ అనేది న్యాయవాదిగా ఒక మంచి కరెక్ట్ స్టాండ్. అది తెలిసి కూడా తప్పుని మనం రైట్ అని వాదించకూడదు. అదే దాన్ని మనం, ఎందుకంటే కోర్టులో చాలా క్లియర్ కట్గా ఆ జడ్జి గారి కామెంట్స్ కావచ్చు ఇవన్నీ కూడా చాలా అగెనెస్ట్గానే ఉన్నాయి. సార్ రిపీట్ అఫెండర్ అండి అని చెప్పి ఆవిడ జడ్జి కామెంట్స్ కానీ ఇవన్నీ కూడా మనం చూసాము అన్నీ. అది పక్కన పెడితే ఇప్పుడు అంత తప్పుడు కేసుని తెలిసి ఇది చేసిన తర్వాత కూడా మళ్ళీ ఇంకొక లాయర్ అన్నట్టుగా చెప్తున్నారు ఆయన ఎవరు, ఆ లాయర్ మళ్ళీ ఈయన భుజాలకు ఎత్తుకొని మళ్ళీ ఆవిడ కోసం వాదించడానికి సిద్ధమవుతున్నాడని, మరి ఆ లాయర్ తోటి సన్నిహితంగా ఉంటున్నట్టుగా మనకి ఆ వీడియోలో కనబడుతుంది. సో మేబీ మనం అన్నిటినీ తప్పు కోణంలో చూడకూడదు. స్విమ్మింగ్ పూల్లో కేసు గురించి డిస్కస్ చేస్తూ ఉంటారు మన లాయర్ గారు. సో ఏమన్నా అడుగుతూ ఉండుంటారు. మామూలుగా ఇప్పుడు నాలుగు గోడల మధ్య లేకపోతే అలా రూమ్లో అడిగితే అన్నీ ఓపెన్గా చెప్పలేరు. అలా ఓపెన్ ప్లేస్లో సరదాగా మంచి రిక్రియేషన్ స్పాట్లో ఉన్నప్పుడు ఓపెన్గా మాట్లాడతారు కదా, అందుకని మేబీ ఆయన అలా ఉన్నారేమో అని మనం అర్థం చేసుకోవచ్చు.